సుందర కాండము 25వ సర్గము. సీత రాక్షస స్త్రీల మాటలను నిరాకరించి శోక సంతప్తయై విలపించుట. తథా తాసాం వదంతీనాం పరుషం దారుణం బహు రాక్షసీనామ సౌమ్యానాం రురోధ జనకాత్మజ. క్రూర స్వభావము గల ఆ రాక్షస స్త్రీలు మిక్కిలి భీతిని గొలుపుచు పరుషములైన వచనములను పలుకుచుండగా వారి మాటలను విని జానకి విలపింపసాగెను. ఏవముక్త్వాతు వైదేహి రాక్షసీభిర్మనస్విని ఉవాచ పరమస్తత్ర బాష్పగద్గదయా గిరా. న మానుషీ రాక్షసస్య భార్య భవితుమర్హతి కామం ఖాదత మాం సర్వా న కరిష్యామి వో వచః. ఆ రాక్షస స్త్రీల మాటలకు మిక్కిలి భయపడినదై సాధ్వి అయిన సీతాదేవి కన్నీరు గార్చుచు గద్గద స్వరముతో మాటలు తడబడుచుండగా ఇట్లు పలికెను: ఒక మానవ కాంత రాక్షసునకు ఎన్నటికినీ భార్య కాజాలదు. నన్ను మీరు మీ ఇష్టానుసారము తినివేసినను సరే, మీ మాటలను నేను ఏమాత్రము పాటింపను. సా రాక్షసీ మధ్యగతా సీతా సురసుతోపమా న శర్మ లేభే దుఃఖార్తా రావణేన చ తర్జితా. రావణునిచే భయపెట్టబడినదై దేవకన్య వంటి ఆ సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య బిక్కుబిక్కుమంచు దుఃఖార్తయై శాంతికి నోచుకొనకుండెను. వేపతే స్మాధికం సీత విశంతీవాంగమాత్మనః వనే యూథ పరిభ్రష్ట మృగీ కోకైరివార్దితా. వనమునందు తన గుంపునకు దూరమై తోడేళ్లచే పీడింపబడిన లేడివలె సీతాదేవి తన శరీరమును దగ్గరకు ముడుచుకొనుచు గడగడ వణకసాగెను. సా త్వశోకస్య విపులాం శాఖామాలంబ్య పుష్పితాం చింతయామాస శోకేన భర్తారం భగ్నమానస. శోకముచే మనస్సున కలత చెందిన ఆ సీతాదేవి బాగుగా పుష్పించిన అశోక వృక్షము యొక్క ఒక పెద్ద కొమ్మను ఆలంబనముగా చేసుకొని భర్తను తలచుకొనుచు చింతింపసాగెను. సా స్నాపయంతి విపులౌ స్తనౌ నేత్రజలస్రవైః చింతయంతి న శోకస్య తదాంతమధిగచ్చతి. సీతాదేవి తన భర్తను స్మరించుచు కన్నీరు మున్నీరుగా విలపించుచుండెను. సంతతధారగా ప్రవహించు అశ్రువులచే ఆమె వక్షస్థలము తడిసిపోవుచుండెను. ఆమె శోకమునకు అంతమే లేకుండెను. సా వేపమానా పతితా ప్రవాతే కదలీ యథా రాక్షసీనాం భయత్రస్త వివర్ణవదనాభవత్. పెనుగాలికి వంగి నేలను తాకుచున్న అరటి చెట్టు వలె ఆ సీతాదేవి రాక్షస స్త్రీల భయమునకు వణుకుచు వెలవెలబోవుచుండెను. తస్యాస్సా దీర్ఘవిపులా వేపంత్యా సీతయా తదా దదృశే కంపిని వేణీ వ్యాళీవ పరిసర్పతి. భయకంపితయై వణుకుచున్న ఆ సీత యొక్క పొడవైన దట్టమైన జడ అటూనిటూ కదులుచు ప్రాకుచున్న ఆడుపాము వలె గోచరించుచుండెను. సా నిశ్వసంతి దుఃఖార్తా శోకోపహతచేతనా ఆర్తా వ్యసృజదశ్రూణి మైథిలీ విలలాప స. సీతాదేవి తన భర్త ఎడబాటునకు మిక్కిలి పరితపించుచుండెను. పైగా రాక్షస స్త్రీల మాటలు శూలములై ఆమెను బాధించుచుండెను. అప్పుడు ఆమె నిట్టూర్పులు విడుచుచు కన్నీరు గార్చుచు ఎంతయో విలపింపసాగెను. హా రామేతి చ దుఃఖార్త హా పునర్లక్ష్మణేతి చ హా శ్వశ్రు మమ కౌసల్యే హా సుమిత్రేతి భామిని. దుఃఖముతో కుమిలిపోవుచున్న ఆ సీత హా రామ, హా లక్ష్మణ, అయ్యో అత్తయైన కౌసల్య, అయ్యో సుమిత్రాదేవి అని వాపోయెను. లోకప్రవాద సత్యోయం పండితైః సముదాహృతః అకాలే దుర్లభో మృత్యుః స్త్రియా వా పురుషస్య వా యత్రాహమేవం క్రూరాభిరాక్షసీభిరహార్దిత జీవామి హీనా రామేణ ముహూర్తమపి దుఃఖిత. స్త్రీ పురుషులలో ఎవరికైనను తాము కోరుకొననప్పుడే మరణము సంభవింపదు అను ప్రాజ్ఞుల మాట సత్యము. రాముని ఎడబాటునకు లోనై ఈ విధముగా రాక్షస స్త్రీలచే బాధింపబడుచు క్షణకాలమైనను నేను జీవించి ఉండరాదు. కానీ ఇంకనూ నేను జీవించి ఉండుటను బట్టి పండితుల మాట నిశ్చయమని తోచుచున్నది. ఏషాల్పపుణ్య కృపణ వినశిష్యామ్యనాథవత్ సముద్రమధ్యే నౌ పూర్ణ వాయువేగైరివాహత. సముద్రమధ్యమున ఒక నిండు నౌక పెను తుఫానుకు లోనై కకావికలైనట్లు దివ్యాస్థకు గురి అయి శోకభారముతో నేను అంతరించిపోదును. నిజముగా నేను దురదృష్టవంతురాలను. భర్తారం తమపశ్యంతి రాక్షసీ వశమాగత సీదామి ఖలు శోకేన కూలం తోయహతం యథా. రాక్షస స్త్రీలకు ఆధీనురాలనై నా పతి దర్శనమునకు నోచుకొనక జలప్రవాహము దాటికి శిథిలమైన గట్టువలే నేను శోకముతో కృంగిపోవుచున్నాను. తం పద్మదళ పత్రాక్షం సింహ విక్రాంతగామినం ధన్యా పశ్యంతి మే నాథం కృతజ్ఞం ప్రియవాదినం. నా పతి అయిన రాముడు పద్మదళాయత నేత్రుడు, సింహము వలె పరాక్రమంతో గంభీరముగా నడుచువాడు, కృతజ్ఞుడు, ప్రియముగా మాట్లాడువాడు. అట్టి నా నాథుని దర్శనము అబ్బినవారు ఎంతయో ధన్యాత్ములు. సర్వదా తేన హీనాయ రామేణ విదితాత్మన తీక్ష్ణం విషమివాస్వాద్య దుర్లభం మమ జీవితం. సద్గుణ సంపన్నుడుగా జగద్విఖ్యాతుడైన శ్రీరాముని ఎడబాసిన నేను తీక్ష్ణమైన విషమును మింగిన దానివలె జీవించిండుట దుర్లభము. కీదృశం తు మయా పాపం పురా జన్మాంతరే కృతం ఏనేదం ప్రాప్యతే దుఃఖం మయా ఘోరం సుదారుణం. నేను పూర్వజన్మలో ఎట్టి పాపమును చేసుకుని ఇంటినో ఏమో, ఇప్పుడు నాకు భయంకరమైన మిక్కిలి దారుణమైన ఇట్టి దుఃఖము దాపురించినది. జీవితం త్యక్తుమిచ్ఛామి శోకేన మహతా వృత రాక్షసీభిశ్చ రక్షంత్యా రామో నాసాధ్యతే మయా. రాక్షస స్త్రీల ఆధీనములో నున్న నేను రాముని చేరజాలను. కనుక అంతులేని శోకములో మునిగిన నేను జీవితమును చాలించుటయే యుక్తము.
ధిగస్తు ఖలు మానుష్యం ధిగస్తు పరవస్యతాం న శక్యం యత్ పరిత్యక్తుం ఆత్మచ్ఛందేన జీవితం. నా జీవితము నా పతి అయిన శ్రీరాముని ఆధీనములోనిది కనుక నా ఇష్టానుసారము దీనిని త్యజించుటకు నాకు అధికారము లేదు. మనుష్యత్వము పుణ్యపాప విచక్షణ చేయునట్టి వివేకము గలది. అందువలన ఈ జీవితమును త్యజించుటకు నాకు అవకాశమే లేదు. ఈ మానవ జన్మను ఇచ్చినవాడు భగవంతుడు కనుక ఇది భగవదధీనమైనది, అనగా పరాధీనమైనది. పరుడు సర్వశ్రేష్ఠుడు, పరాధీనము భగవంతుని ఆధీనమైనది. కావున దీనిని త్యజించు అధికారము మానవులకు ఎవరికీ లేదు. అందువలన ఎవరును ఆత్మహత్యకు పాల్పడరాదు. అట్లు చేయుట మహాపాపము, భగవదపచారము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 25వ సర్గము.